ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ చూడగానే సాయి పాదరక్షాలు పట్టుకో బిడ్డ, క్షమించమని కోరుకో, నీ కోసం నీ Sai ఈరోజు 2 శుభవార్తలను సిద్ధం చేసి ఉంచాడు అని బాబాగారు ఈరోజు మనందరి కోసం చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. అలాగే మనం దైవాన్ని ఎంత పవిత్రంగా నమ్మి ఆరాధిస్తామో ఈ సృష్టిలో దుష్టశక్తులకు కూడా అంతే తావుంటుంది. మన జీవితంలో విపరీతమైన సమస్యలతో బాధపడుతూ ఉంటే గనక నాకు ఎంతో నమ్మకమైనటువంటి గురువుగారు ఒకరు తెలిసిన వారు ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ Saibaba గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారండి. మనతోనే ఉంటూ మన పతనాన్ని కోరుతూ మన మీద ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, నమ్మిన వారు మోసం చేయడం, డబ్బు సమస్య, కోర్టు సమస్యలు, భూముల సమస్యలు, భార్య మాట వినకపోవడం, వ్యవసాయంలో సమస్యలు, ఇలా మీ సమస్యలు ఎలాంటివైనా సరే 100% పరిష్కరిస్తారండి శ్రీ Saibaba జ్యోతిష్యాలయం. గురువుగారు పేరు సుబ్రహ్మణ్య రాజు గారు. ఈయన ఫోన్ నంబర్ 7075662225. ఈ గురువుగారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి. వాట్సాప్ ద్వారా కూడా మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇక బాబాగారు అందిస్తున్న ఆ సందేశం ఏంటో ఇప్పుడు విని తెలుసుకుందాం. బాబాగారి మీద ప్రతి ఒక్కరికి పూర్తి నమ్మకం, విశ్వాసం, శ్రద్ధాభక్తులు ఉంటాయి. మరి బాబాగారి మీద అంత నమ్మకం ఉంచుకున్నప్పుడు బాబాగారి పాదరక్షాలు ఒక్కసారి మనం పట్టుకుందాం, క్షమించమని కోరుకుందాం. ఎందుకంటే మనం జీవితంలో ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి తెలియకుండా చేసే తప్పులకు కూడా పెద్ద పెద్ద శిక్షలను అనుభవిస్తూ ఉంటాం. ఆ శిక్షల ద్వారా ఆ కష్టాలు పడలేక బాబాగారి పాదాలే రక్ష అని చెప్పి బాబాగారి పాదాలు పట్టుకుంటే గనక నిజంగా బాబాగారు మన సమస్యలను తప్పకుండా తీరుస్తారు. ఈరోజు మన కోసం బాబాగారు 2 శుభవార్తలను సిద్ధంగా ఉంచారండి. ఆ శుభవార్తలు వినాలంటే బాబా చెప్పే సందేశం కూడా పూర్తిగా గ్రహించాలి. తల్లి, నువ్వు నీ జీవితంలో కోల్పోయింది ఒక్కటే, అది మనశ్శాంతి. అది తిరిగి నువ్వు పొందాలి అంటే కొన్ని చూసినా ప్రశ్నించకూడదు, కొన్ని తెలిసినా పట్టించుకోకూడదు, కొన్ని మాట్లాడాల్సి వచ్చినా కూడా మాట్లాడకూడదు. అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉండగలుగుతావు. మనం ఎంత మంచిగా ఉన్నా ఎవరో ఒకరి కథలో చెడ్డవాళ్లమే. కాబట్టి ఇతరులకు నచ్చాలని నటిస్తూ బ్రతకడం కన్నా మనకు నచ్చినట్లు బ్రతకడమే మంచిది. తల్లి, నీకు వ్యతిరేకంగా మాట్లాడే వారి మాటలను మౌనంగా వినిచూడు. కాలమే వారికి సరైన సమాధానం చెబుతుంది. ఓపిక, సహనం అనేవి బలహీనతలు కావు.
అంతర్గతంగా ఉండే శక్తులు. అవి అందరిలోనూ ఉండవు. నా బిడ్డలకు కొండంత అండగా ఈ Sai ఉన్నాడు. అంత ఓపిక, సహనం నా బిడ్డల్లో ఉంది కాబట్టి మౌనంగా ఎన్ని కష్టాలు వచ్చినా భరిస్తుంది. తల్లి, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు బిడ్డ. మనం ఇప్పుడు బాధపడుతూ ఉండవచ్చు, కానీ మనం బాధ పెట్టకపోయినా సరే మనల్ని బాధ పెట్టిన వారు బాధపడే ఒక రోజు ఖచ్చితంగా వస్తుంది. మనకు కావలసినది దక్కించుకోవడానికి ఎదుటివారిని చెడ్డవారిని చేయడం మంచిది కాదు. మనం సంతోషం కోసం ఎదుటివారిని బాధ పెట్టి దానికి ఇంకొకరిని కారణం చేయడం కూడా మంచిది కాదు. రెండు ఈ క్షణం నీకు సంతోషాన్ని ఇవ్వవచ్చు, కానీ అవి రేపటి నీ పతనానికి నువ్వు వేసుకుంటున్న పునాదులే అని నీకు తెలిసే రోజు ఒకటి వస్తుంది. అది మాత్రం మరిచిపోకూడదు. ఏ రోజైనా సరే ఎవరినైనా నువ్వు ముంచాలని చూస్తే తప్పకుండా నువ్వే మునిగిపోతావు. కాబట్టి ఎవ్వరినీ ముంచే ప్రయత్నమైతే చెయ్యకు. చేతనైతే చేయని అందించి సహాయపడు. నీ జీవితంలో లేని సంతోషం నేను తీసుకొస్తా. నమ్మి మోసపోవటం నీ అమాయకత్వం కాదు. నిన్ను మోసం చేసిన వారే పతనానికి దారి ఎంచుకున్నారని గుర్తుపెట్టుకో. జీవితంలో ఎవరినైనా క్షమించు, కానీ నీ సహాయం తీసుకుని మళ్ళీ నిన్నే వెన్నుపోటు పొడిచే వాళ్ళని మాత్రం ఎప్పటికీ క్షమించవద్దు. అలాంటి వారిని చేతనైతే దూరం ఉంచు, వారితో మాట్లాడకు. అవసరానికి వాడుకుని వదిలేసే వాళ్ళు దగ్గరగా ఉన్నా ఒక్కటే, దూరంగా ఉన్నా ఒక్కటే. అలాంటి వాళ్ళకి మనం అవసరం ఉన్నప్పుడు మాత్రమే మనుషులుగా అనిపిస్తాం. తర్వాత గడ్డి పరక కన్నా హీనంగా కనిపిస్తాం. మరి అలాంటి వారు నీతో ఉంటే ఎంత, పోతే ఎంత? నీ జీవితం నీది, వారి జీవితం వారిది. జీవితంలో కొన్ని సంఘటనలు జరగడం మంచిదేనేమో. కొందరి నిజస్వరూపం, మనస్తత్వం బయటపడతాయి. మొదట అవి బాధని ఇచ్చినా సరే జీవితాంతం పడాల్సిన బాధని దూరం చేస్తాయి. తల్లి, నీ జీవితంలో కష్టకాలంలో కూడా మనకి జరిగే ఏకైక మంచి ఏమిటంటే అలాంటి సమయంలోనే మన అనుకున్న వారి అసలు రంగులు బయట కనిపిస్తాయి. మరి నువ్వు ఏ దైవాన్ని ఆరాధిస్తున్నావో ఆ దైవమే నీకు తోడుగా ఉంటుంది. తల్లి, నువ్వు నా మీద నమ్మకంతో ఈరోజు నా పాదాలను పట్టుకున్నావు, నా పాదరక్షాలను పట్టుకున్నావు. కాబట్టి నీ జీవితంలో నువ్వు అనుకున్నవి జరగలేదని బాధపడకు. నీకు 2 శుభవార్తలను అందిస్తాను. ఈ శుభవార్త నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. నువ్వు కోరుకున్నట్టుగా నీ మనసులో ఉన్న కోరికని నెరవేరుస్తాను. అనుకున్న ఉద్యోగం తప్పకుండా వస్తుంది. నీ భర్త తిరిగి రాక కోసం ఎదురు చూస్తున్నావు. నీ భర్త తప్పకుండా నీ దగ్గరకు వస్తాడు. నీ పిల్లలను నిన్ను చక్కగా చూసుకుంటాడు. ఏదో చెడు ప్రభావం వల్ల అతను అలా మారాడే తప్ప నీ మీద ప్రేమ లేక కాదు. నువ్వంటే ఏంటి అన్నది అతనికి తెలిసొచ్చేలా తప్పకుండా చేస్తాను. గుర్తుంచుకో బిడ్డ, ఏది జరిగినా మంచికే అని గ్రహించు. నీ Sai ఏది చేసినా నీ మంచికే. కాస్త ఆలస్యం కావచ్చు, కానీ తప్పకుండా నీకు మంచే జరుగుతుంది. నీ వాళ్ళంటూ ఎవరైనా ఉన్నారు అంటే ముందుగా నువ్వు ఆలోచించాల్సింది నీ Sai ఉన్నాడు. తల్లి, నీతో సంపద ఉందని విర్రవీగకు, నీతో ఏమీ లేదని బాధపడకు. ఏదీ శాశ్వతం కాదు. ఈరోజు నీ స్థితి ఇలా ఉండవచ్చు, రేపటి రోజున నీ స్థితి ఇంకొకలా ఉండవచ్చు. మనిషి ఎప్పటికెప్పుడు మారుతూ ఉంటాడు. తన జీవితం కూడా అలాగే. మనం ఎవరినైతే చాలా చులకనగా చూస్తామో వారితోనే అత్యవసరం వచ్చేలా భగవంతుడు చేస్తాడు. ఒక్కొక్కసారి జీవితంలో అందరితోనూ అన్నింటితోనూ ఏదో ఒక సమయంలో అవసరం పడుతుంది. వారితో మనం ఎంతో చనువుగా ఉండాల్సి వస్తుంది. ఎలాగైనా ద్వేషించాలని సంకల్పించుకుంటే నెలవంక లాంటి మనిషిలో కూడా 1000 వంకలు కనిపిస్తాయి. ఎలాగైనా సరే ప్రేమించాలని పట్టుదలతో మనం సంకల్పించుకుంటే 1000 వంకలున్న మనిషి కూడా నెలవంకలాగా అందంగా మెరిసిపోతూ కనిపిస్తాడు. మనం చూసే కళ్ళను బట్టి, మన మనసు మాట్లాడే తీరును బట్టే మనుషులు దగ్గరవుతారు. మన ముందు పొగటడం, మన వెనుక తిట్టడం, మనం బాగుపడితే ఏడవడం, మనం బాధపడుతుంటే నవ్వడం, మనతో తీయగా మాట్లాడటం, మన వెనుక ఉంటూ వెన్నుపోటు పొడవడం, మనం చేస్తున్న ఎన్ని తప్పులైనా సరే భగవంతుడు చూస్తూ ఉంటాడు. అలా తప్పుల మీద తప్పులు చేస్తూ పోతారు, కానీ విచక్షణ కోల్పోతున్నారు. ఆ తప్పుల వెనుక పెద్ద పెను ప్రమాదమే దాగి ఉంది అని గుర్తించలేకపోతున్నారు. రేపటి రోజున పడే ఆ కష్టం ఏ భగవంతుడు కూడా రక్షించలేడు. ఎందుకంటే ఆ తప్పులు చేసే సమయంలో ఎందుకు భగవంతుడు చూస్తున్నాడు అన్న జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తారు. ఎంతోమంది ఇలాంటి తప్పులు చేస్తున్నారు, కానీ తీరా చేయి కాలాక ఆకులు పట్టుకుంటారు. ఆ సమయంలో ఏం చేసినా కూడా వ్యర్థమే అవుతుంది. కాబట్టి నా బిడ్డలు అలాంటి తప్పులు చేయకుండా జాగ్రత్త పడాలి అని నీకు ఈ సందేశం ఇస్తున్నాను. తల్లి, నువ్వు అనుకున్నది సాధించాలి అంటే ముందు ఈ Sai మీద నమ్మకముంచు. Sai నీకు సదా తోడుగా ఉంటాడు. ఎప్పుడూ Sai నామస్మరణం చెయ్యి.
ప్రతి నిత్యం రోజు లేచిన తర్వాత ఒక్కసారి నీ ఇష్ట దైవాన్ని ఆరాధించు. మనస్ఫూర్తిగా 10 నిమిషాలు కూర్చొని ధ్యానం చెయ్యి. భగవంతుడిని ఆస్వాదించు. భగవంతుడు ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాడు. నువ్వు చేసే పనిలో మంచిని మాత్రమే వెతుక్కో. ఎందుకంటే కష్టం వచ్చినా సంతోషం వచ్చినా అన్నీ అనుభవించాల్సింది నువ్వే కాబట్టి. రోజంతా ఎంతో కష్టపడతావు, కానీ ఆఖరిగా ఆ కష్టానికి ఫలితం అందుకోలేకపోతున్నావు. ఎవరో చెప్పిన మాటలను పట్టించుకుంటున్నావు. వారి ప్రవర్తన ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించు. వారు నీతో ఎంతో మంచిగా నటించవచ్చు, కానీ నిన్ను మోసం చేస్తున్నారు. అది నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. తల్లి, అనుకున్నది సాధించాలి అంటే నీ ధ్యేయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. పట్టుదలతో ముందడుగు వేయి. ఏదైనా ఒక ఉద్యోగం కానీ లేదా సంతానం కోసం ఎదురు చూస్తున్నావు. నీ Sai మాటలు గుర్తుపెట్టుకో. సంతాన ప్రాప్తి తప్పకుండా నీకు కలుగుతుంది తల్లి. ఎందుకంటే సంతానం కోసం ఏ బిడ్డని చూసినా పరితపిస్తున్నావు. నాకు పిల్లలు లేరు అని బాధపడుతున్నావు. అందరూ నిన్ను నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఆ పిల్లలు నా వాళ్లే అన్నట్టు పిల్లలని చూస్తే ముద్దుగా దగ్గరికి తీసుకుంటావు. బిడ్డ, నీకు పండంటి మగబిడ్డ పుడతాడు. ఎందుకంటే నీ Sai సదా నీతోనే ఉన్నాడు. నువ్వు చేసే పనుల్లో నిమగ్నమై ఉన్నావు. baba కోసం ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తూ ఉంటావు. baba ధ్యానం చేస్తావు. ప్రతిరోజు baba నే తలుచుకుంటావు. ప్రతి నిత్యము శ్రద్ధ సబూరితో ఉంటావు. నీ అలసట నాకు కనిపించకుండా చేస్తావు తల్లి. నీ మనసులో ఉన్న ఆవేదన నేను గుర్తించలేదు అనుకుంటున్నావు, కానీ ఆ కన్నీళ్లను నువ్వు నీ కంటి రెప్ప వెనకాలే దాచుతున్నావు. తల్లి, నాకన్నీ అర్థమవుతున్నాయి. బాధలను దిగమ్రింగుకొని నీ వాళ్లకు సంతోషాన్ని అందిస్తున్నావు. నీకోసం ఈ Sai 2 శుభవార్తలను సిద్ధం చేశాడు. వాటిని అందుకోవడానికి సిద్ధంగా ఉండు. నువ్వు కోరుకున్నట్టుగానే నీ జీవితం ఉంటుంది. నువ్వు ఏదడిగితే అది ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ కాస్త ఆలస్యం అవుతుంది. నా మీద నీకున్న నమ్మకం అలాంటిది తల్లి. ఈ Sai పెట్టిన పరీక్షలో నువ్వు గెలవాలి. ఈ Sai నీకొక పరీక్ష పెట్టాడు, అది కర్మ. ఈ కర్మని నువ్వు దాటి రావాలి. అప్పుడే నువ్వు అనుకున్నది, నువ్వు కోరుకుంటున్నది నీ దాకా వస్తుంది. ఒక్క మానవుడే కాదు, ఆ భగవంతుడు మానవ రూపాన్ని దాల్చినా కూడా కర్మ సిద్ధాంతాన్ని దాటి ఎక్కడికి పోలేరు. కాబట్టి భగవంతుడికి తప్పలేదు. మరి మనుషులు తప్పకుండా అనుభవించాలి కదా. బంధుత్వాలు ఎన్ని ఉన్నా వాటి మీద ఎక్కువగా మమకారాలు ఉంచుకోవద్దు. నీ ముందు నటనతో ఆడుతున్న ఆ బంధం ఎంతవరకు శాశ్వతం అనేది గుర్తించు. బంధుత్వం ఏదైనా సరే నాది అనుకుంటే బాధ్యత అవుతుంది, నాకెందుకు అనుకుంటే బరువు అవుతుంది, నాది కాదు అనుకుంటే కనుమరుగవుతుంది. నీ వాళ్ళు, నీ చుట్టూ ఉన్నవాళ్ళు, నీతో ఉన్నవాళ్ళు, నిన్ను ప్రేమగా చూసుకున్నవారు లేదా నిన్ను ద్వేషించేవారు, వారితో ఎలా ప్రవర్తించాలి అన్నది నేర్చుకో బిడ్డా. తీస్తే ప్రతి మనిషి జీవితం ఒక పుస్తకంలాగా ఉంటుంది. పడ్డ అవమానాలు, ఓడిపోయిన ప్రేమలు, కార్చిన కన్నీరు, ఎగతాళి చేసే బంధాలు, పక్కనే ఉంటూ దెబ్బ కొట్టే శత్రువులు, కొన్ని గెలుపులు, ఎన్నో మలుపులు, అతి కొన్ని సంతోషాలు, పడిపోతూనే పైకి లేచిన క్షణాలు, ఎందరో మన సూత్రధారులు మన చుట్టూ ఉంటారు. కానీ ఎక్కడా ఓడిపోకుండా నిన్ను నిలబెట్టాలని ఈ Sai చూస్తున్నాడు. Sai నీకు రక్షణగా ఉన్నంత వరకు నా బిడ్డలు ఎక్కడున్నా రాజులే రాణులే సంతోషంగా ఉంటారు. ఎలాంటి వ్యక్తినైనా పరిస్థితులు మార్చేయవచ్చు. సున్నితంగా ఉన్నవారిని కఠినంగా, కఠినంగా ఉన్నవారిని సున్నితంగా. కాలంతో పాటు మనిషిలో మార్పు సహజం. ఎప్పుడూ ఒకేలా ఉంటారని ఎవ్వరినీ నమ్మకూడదు. ఒకరి మీద అంచనాలు కూడా పెట్టుకోకూడదు. బాధపడటం కన్నా ముందుగా నిన్ను నువ్వు నమ్మక ద్రోహం చేసుకోకూడదు. ముందుగా నిన్ను నువ్వు నమ్మాలి. జీవితంలో నిలదొక్కుకొని నిలబడగలిగితేనే నువ్వు ఏదైనా సాధిస్తావు. తల్లి, జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే తప్పకుండా వస్తుంది. ఆ భగవంతుడు రాసి పెట్టి ఉంటాడు. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతకాలం మాత్రమే నిలుస్తుంది. ఏది ఎప్పుడు వదిలి వెళ్ళాలి అన్నది భగవంతుడి నిర్ణయం. ఇందులో దేన్ని నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే. ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకుని జీవించడం నేర్చుకోవాలి. వారితో ఎలా బ్రతకాలి అన్నది నువ్వు నేర్చుకోవాలి. తల్లి, నువ్వు ఆర్థికంగా బలపడాలి అని కోరుకుంటున్నావు. అది జరిగి తీరుతుందమ్మా. నువ్వు ఏ పని అయితే చేస్తున్నావో ఆ పనిలో శ్రద్ధ పెట్టు. కాస్త ఆలోచించి ముందడుగు వేయి. ఏ పనైతే నువ్వు కోరుకొని నమ్మకంగా చేస్తూ పోతున్నావో అందులో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే వెనక్కి తిరిగి చూడకు. ఎందుకంటే నీ Sai ఉన్నాడు. ఎలాంటి చెడు ప్రభావం నీ చుట్టూ కలగకుండా, ఏ మాయా నిన్ను కమ్ముకోకుండా ఎప్పుడూ ఈ Sai రక్షణగా నిలబడతాడు. నువ్వు నా మీద ఉంచవలసింది నమ్మకం. నువ్వు కోరుకున్నట్లే ఆ కోరిక తీర్చే బాధ్యత నాది, తప్పకుండా తీరుతుంది. నమ్మకముంచు బిడ్డ అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఇంత గొప్ప సందేశాన్ని అందించారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.